సినిమా అవుతున్నారు కాబట్టి ఇంత సూపర్ సక్సెస్ అయింది. అండ్ ఎస్, బైరాగి కథలు బ్యానర్ మీద మన #90s అని ఒక మంచి మంచి సిరీస్ని ఈటీవీ విన్లో ఇచ్చి సూపర్ సక్సెస్ అందుకున్న ఆదిత్య హాసన్ గారి నిర్మాణంలో సాయి మార్తాండ్ యాక్టర్గా కూడా మీరు లాంచ్ అయినట్టు మాకు అనిపించింది. పులిహోర కలుపుతున్నారుగా ఫైనల్గా ఎండ్లో. ఓకే, బట్ ఎస్, ఆయన కలిపిన పులిహోరలో అన్ని రకాల టేస్ట్లు ఉన్నప్పుడు మనం కూడా ఆస్వాదించు తింటున్నాం కాబట్టి అండ్ యాక్టర్గా డైరెక్టర్గా లాంచ్ అయిపోయారని చెప్పాలా ఇప్పుడు నేను, అంతే కదా ఈ చిత్రం ద్వారా. అండ్ ఎస్, తన డైరెక్షన్లో మనందరినీ పలకరించింది. And Sinjith done a fantastic job. అసలు హై వచ్చింది, మళ్ళీ మళ్ళీ మనం ఆ డైలాగ్స్ని రిపీట్ చేస్తున్నాం అంటే తన మ్యూజిక్తో దాన్ని మనకు కనెక్ట్ చేసిన విధానం అనమాట. అండ్ మౌలి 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 ఎక్కడున్నా ఈ పేరే, ఈ పేరు మళ్ళీ మళ్ళీ నేను ఇంటర్వ్యూలో చెప్పాల్సిన అవసరమే లేకుండా చేస్తారు తను. సో అండ్ అలాగే Shivani, age is just a number Shivani, <laughs> but yes, ఆ అమ్మాయి ఇంత ఎంగేజ్లోనే సూపర్ సక్సెస్ అందేసుకున్నారు. అండ్ ప్రతి ఒక్కళ్ళు Nikhil and everybody like done a fantastic job. మీరు జై, ఏంటి జై అది అసలు దాన్ని పర్ఫార్మెన్స్ అంటారా జై, సూపర్ సూపర్ ఉందన్నమాట. అండ్ అలాగే బనీవాస్ గారికి, వంశీ గారికి బిగ్గెస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్పేస్తూ ఇప్పుడు నా రెస్పాన్స్ మీరు చూసారు, థియేటర్ రెస్పాన్స్ వీడియోలో ఉంది, అది చూసేద్దాం. Play the response video on the screen.
అంత రోజులైనా ఓకే, నాకు క్యాష్ ఏం లేదు. అవుతుందంటావారా ఈ సినిమా? నాకు డౌటే. Little Hearts team మొత్తం కరీంనగర్.
Wow, థియేటర్లో రెస్పాన్స్ అద్దరిపోలే. ఫన్ ఫన్ ఫన్, ఆద్యంతం ఫన్, సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇప్పుడు ఆ టీంని మనం వేదిక మీదకి పిలిచేద్దాం వన్స్ ఇక్కడ సెట్ అంతా రెడీ అయిపోయిన తర్వాత. అండ్ ఆదిత్య హాసన్ గారు బిజీగా ఉన్నారు వేరే కంట్రీలో, కంగ్రాచులేషన్స్ ఆయనకు కూడా, because ఆయన ఫస్ట్ ట్రస్ట్ చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత ఈటీవీ విన్ దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. విన్లో సాయి కృష్ణ గారు అండ్ నితిన్ గారు ఈటీవీ విన్ దీన్ని ట్రస్ట్ చేయడం జరిగింది. అండ్ దీన్ని మనందరి ముందుకి ఆడియన్స్ వరకు తీసుకొచ్చారు వంశీ గారు అండ్ అలాగే బన్నీవాసు గారు. నితిన్ గారిని అండ్ సాయి కృష్ణ గారిని కూడా ముందుకొచ్చి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఓ, నేను అక్కడ వెతుకుతున్నాను. మంచి హిట్ కొట్టారు, మామూలుగా కాదు, బ్లాక్ బస్టర్. ఓకే, సో ఇప్పుడు వేదిక మీదకి టీంని ఇన్వైట్ చేసేద్దాం. అండ్ ముందుగా ఇంత సూపర్ సక్సెస్ఫుల్ ఫిలింని, ఇంత ఎంటర్టైనర్ని మనందరికీ అందించుతున్న టీం అందరిలో ఫస్ట్ ఎవరిని చూస్ చేసామంటే ఎడిటర్ శ్రీధర్ గారు. I request on to stage please. వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ సింజిత్ గారు, I request on to stage please. Sinjith గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. అండ్ డిఓపి సూర్య బాలాజీ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము. అండ్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ బిట్టు గారిని, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వినోద్ గారిని, లైన్ ప్రొడ్యూసర్ కిరణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము. అండ్ ఈ చిత్రంలో యాక్ట్ చేసిన హరి గారిని, పద్మిని గారిని I request on to stage please. వారిద్దరిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము.
ఫ్రెండ్స్ చాలా అవసరం అండి, అందులోనూ ఇలాంటి ఫ్రెండ్స్ ఇంకా ఇంకా అవసరం అనమాట. Nikhil and Jaikrishna, I request on to stage please. And ఇలాగే మరి ఇలాంటి చిత్రంతో సూపర్ డూపర్ సక్సెస్ని అందుకొని మళ్ళీ ఇంకొక సినిమా ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు తీసుకొస్తున్నారు అనేటట్టు వెయిట్ చేసేలా చేసిన డైరెక్టర్ సాయి మార్తాండ్ గారు, I request on to stage please. And the beautiful Shivani, I request on to stage please. వారిని వేదిక మీద రాసిన స్వాగతం పలుకుతున్నాము. ఓకే అండి. కాస్ట్యూమ్ డిజైనర్ శ్రీదేవి గారు, I request on to stage please. వారిని వేదిక మీద రాసిన స్వాగతం పలుకుతున్నాము. పిలిచేద్దామా? అంటే ఏజ్ is just number కాదు, budget is just number, success అనేదే మ్యాటర్స్ అనమాట. సో ఇలా ఈ సినిమాతో, ఈ కంటెంట్తో ఇంత సూపర్ హిట్ని అందుకొని ఏదో చూశాను, తమిళ్కి ఒక హీరో అండ్ మలయాళానికి ఒక హీరో, కానీ తెలుగుకి మాత్రం మౌలి అనేసారు అనమాట. అది చాలా చాలా అనిపించింది. సో Little Hearts సూపర్ సక్సెస్ని అందుకున్న hero Mouli, I request on to stage please. So Win నుంచి మంచి మంచి కంటెంట్ వస్తుంది, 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 వస్తూనే ఉంటుంది. సో ఇలాంటిది ఫస్ట్ థియేటర్కి వెళ్ళి సూపర్ సక్సెస్ని సాధించి మళ్ళీ విన్లోకి వస్తుంది అనమాట Little Hearts. డెఫినెట్గా వాళ్ళ కంటెంట్తో అందరి హార్ట్స్ని టచ్ చేస్తున్నా. సో ఈటీవీ విన్ నుంచి content head Nitin, I request on to stage please. వారిని వేదిక రాసిన స్వాగతం పలుకుతున్నాము. Head of ETV Win Sai Krishna గారిని వేదిక రాసిన ఆహ్వానం పలుకుతున్నాము. సో వంశీ నందిపాటి గారికి తెలిసిపోతుంది అలా, మంచి చిత్రం ఎక్కడున్నా, టాలెంట్ ఎక్కడున్నా తెలిసిపోతుంది అలా, అందుకే థియేటర్కి తీసుకొచ్చి మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. సో వారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. And first picture with media, then తెలిసిందే మీకు, స్పీచ్లకి వెళ్ళిపోదాం అప్పుడు. అండ్ ఎస్, సాయికృష్ణ గారిని అండ్ నితిన్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సింది. ఓకే, యా, ఇంకో మైక్ ఇవ్వండి. ముందుగా ఎడిటర్ గారు శ్రీధర్ గారు రండి, మీతోనే. సో thanks మీట్లో ఫస్ట్ స్పీచ్ ఎడిటర్ శ్రీధర్ గారితో మొదలు పెడుతున్నాము. మీరు థ్యాంక్సే కదా చెప్తారు ఎలాగో, రండి.
హలో, thank you అండి అందరికీ ఇక్కడ వచ్చినందుకు. అండ్ అలా వినపడుతుందా?
మైక్ దగ్గర పెట్టుకుంటే ఇంకా బాగా వినపడుతుంది.
ఓకే, సో అందరికి thank you అండి ఇక్కడికి వచ్చినందుకు. మీడియా వాళ్ళు అండ్ మీమర్స్ అందరూ చాలా ఎంకరేజ్ చేశారు మా ఫిలింని. Thank you so much. Audience కూడా thank you so much అండి. మీరు చూపిస్తున్న లవ్ చాలా ఎంకరేజింగ్ ఉంది మాకు. Thank you so much. And అలాగే సాయన్న, నితిన్ అన్న, thank you so much. ఇప్పుడు ఈ మధ్య ఈటీవీ నుంచి ఏ కంటెంట్ వచ్చినా మినిమం గ్యారంటీ అయిపోయింది. క్రెడిట్ గోస్ టు you అన్న, thank you. అలాగే మన వంశీ నందిపాటి గారు, బన్నీవాస్ గారు, thank you so much for releasing this film. And also మా టీం అందరికీ, మా టీం బిట్టు, కిరణ్, వినోద్ అన్న అందరికీ thank you so much. Scene అన్న మా కో డైరెక్టర్ చాలా బాగా హెల్ప్ చేశారు లాస్ట్ మూమెంట్లో. Thank you so much అన్న. <laughs> ఇంకా హీరో డైరెక్టర్
ఆయన హీరోలా ఉన్నారని చెప్పారు అంతే కదా, hero director అన్నారు.
గురించి ఏం hero come డైరెక్టర్ <laughs> మార్తాండ్, ఏం చెప్పాలి నీ గురించి, ఏం వస్తలేదు నీ గురించి చెప్పాలి. మస్తు తీసినావు మార్తాండ్, క్రేజీ తీసినావు అసలు. నా స్టోరీ తీసినట్టే ఉండే నాకైతే. అండ్ మౌలి నేను 90s చేసాం. దాని తర్వాత ఇప్పుడు ఇది టుగెదర్ గ్రో అవుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. మౌలి గురించి నేను చెప్పక్కర్లేదు, ఇన్స్టాగ్రామ్ మొత్తం చెప్తుంది ఎట్లా చేసిండో. సో మౌలి ఆబ్వియస్లీ మంచిగానే చేస్తాడు. శివాని కూడా శివాని చాలా మంచిగా చేసినావు. <laughs> Thank you.
Thank you so much. Ragging నడుస్తుంది వెనకాల నుంచి, అర్థమవుతుంది నాకు. యా, అర్థమవుతుంది.
Too much.
సో నెక్స్ట్ డిఓపి సూర్య బాలాజీ గారిని మాట్లాడాల్సిందిగా. యా, బా మామూలు ఫ్యాన్ ఫాలోయింగ్ లేదండి మీకు.
Thanks press and మీడియాకి. ఇప్పుడు థియేటర్కి వెళ్ళి చూస్తుంటే ఒక్కొక్క స్క్రీన్లో ఏం చెప్పాలంటే మాస్ అనిపించింది. అంటే చెన్నైలో నేను రజనీ సినిమా చూసా, దాని తర్వాత వచ్చి మల్లికార్జునలో మొన్న చూస్తే ఏంట్రా ఇది ఆడియన్స్, మా పేరెంట్స్ తీసుకొచ్చి ఏంటి రజనీ సినిమా చూసినట్టు ఉందే ఆడియన్స్ రెస్పాన్స్ అని అన్నారు. సో చాలా ప్రౌడ్ అనిపించింది ఈ ప్రాజెక్ట్లో ఉండడం. చాలా మందికి thanks చెప్పాలి, సో thanks meet కాబట్టి. సో ఫస్ట్ ఆదిత్యకి, సో ఈ ప్రాజెక్ట్ని మౌంట్ చేసి అందరినీ ప్రాపర్ గైడెన్స్ తీసుకొచ్చినందుకు. అండ్ నెక్స్ట్ ఈటీవీకి నితిన్ అన్న, సాయన చాలా thanks, చాలా సపోర్ట్ చేశారు చాలా విషయాల్లో, చాలా thanks. And next production టీంలో ఉన్న మా బిట్టు అన్నకి, కిరణ్ అన్నకి, తర్వాత వినోద్ అన్నకి అందరికి thanks. So ఇప్పుడు ట్విట్టర్లో అయితే ఏదైతే ఈ దూరమే సాంగ్ ట్రెండ్ అవుతుందో, Sinjith thank you so much, అది ఒక మ్యాజికల్ సాంగ్. సో నీ సాంగ్తో పాటు విషువల్ కూడా ట్రెండ్ అవుతుంది ట్విట్టర్లో, thank you so much. So and ఈ స్టేజ్ నాకు దీని తర్వాత ఎక్కడైనా మళ్ళీ మాట్లాడదామో తెలీదు. సో నా అసిస్టెంట్స్కి, నా టీమ్కి చాలా thanks చెప్పాలనుకుంటున్నా. నా టీమ్ డిఓపి టీమ్, నా గ్యాఫర్ నాగరాజ్, గణేష్, వినయ్, శివ, నితిన్, రామ్, సో అందరికీ చాలా thanks. నా ఫోకస్ ప్లస్కి వినయ్, చైతన్య, సో అందరికీ చాలా thanks. And నాకు సపోర్ట్ చేసిన అందరికీ చాలా thanks. So thank you so much ఈ ప్రాజెక్ట్ని ఇంత పెద్ద సక్సెస్ తెచ్చినందుకు thank you so much. Marthand, లాస్ట్కి నీకు కూడా thanks రా,
నా మస్తు చేశారని చెప్పండి.
మస్తు చేసావురా. చాలా ఫాలోయింగ్ ఉన్నాయి వాడికి,
అర్థమవుతుంది లాస్ట్లో అసలు.
అంటే అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ ఉంది.
Okay,
Thank you so much.
thank you so much. అది కామన్ అన్నట్టు చెప్పారు, అది న్యాచురల్ అది అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చారు ఆయన. అండ్ ఇప్పుడు ఆయన ఎప్పుడైతే ఇంకేదో మర్చిపోయాను,
చాలామంది మర్చిపోయి ఉంటా, it's okay. ఈ ఫిలింకి ఆర్ట్ డైరెక్టర్గా దివ్య అనే చేసింది. సో ఆమె రాలేదు ఎక్కడ ఈవెంట్కి, తక్కువే కనిపించింది. సో మంచిగా చేసింది. Thanks to, ఇక్కడ రాలేదు, thanks to ఆమె కూడా మంచిగా.
మీరు కూడా చాలా మంచిగా చేశారు. Thank you so much. And నా రాజాగాడికి ఒక రోజా దొరికిన అంటే నేను మొత్తం రోజాలు ఉన్న శారీ దొరికింది నాకు ఇవాళ ఈవెంట్కి. సో సింజిత్, మీరు దొరికారు మాకు ఇండస్ట్రీకి. యా.
ముందుగా వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you. అసలు చాలా సరియల్గా ఉంది, ఏం అర్థం కావట్లేదు. ఎగ్జాక్ట్లీ 10 డేస్ ముందు నేను మారుతాను చాలా గొడవలు పడుతుండే. పాట రిలీజ్ చేద్దాం చేద్దాం, లిరికల్ వీడియో అయిందంటే సింజిత్ నువ్వు అనిరుద్ కాదు, నేను లోకేష్ కనకరాజ్ కాదు, మనది జైలర్ కాదు, ఇంకోటి ఏంటి అది మొన్న వచ్చిన సినిమా మన కూలీ కాదు, ఎవరు వెయిట్ చేస్తారు, రిలీజ్ చేసినప్పుడు రిలీజ్ చేద్దాం అని. సినిమా రిలీజ్ అయ్యాక ఒకటే మ్యూజిక్, అంటే ఏం అర్థం కావట్లేదు, పాటలు అది పెయిడా ఏం అర్థం కావట్లేదు, ఏది నిజం ఏది అబద్ధం. మన నిజంగా చూస్తే ఎక్కడ ఓఎస్టీ వదులు bro.
Hello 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 hello, it's okay, it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.